సార్ కూడా స్టార్ట్ చేయకూడదు.
తెలంగాణ ఆయన మారుతియా?
సతీష్ సతీష్
ఆ, సతీష్ సార్. అంటే లెవెన్ అంటే ఖచ్చితంగా లెవెన్ థర్టీ.
మహబూబ్నగర్లోనే మన సెంటర్ అంటే doctor Pranay cardiac centre, doctor Samuel super speciality hospital నందు ఆ, అత్యాధునికంగా మనం ప్రొసీజర్స్ చేయడం జరిగింది. లైక్ బైపాస్ సర్జరీస్ నిర్వహించడం జరిగింది. అది మొట్టమొదటిగా ఆ, ఈ మొ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే మొట్టమొదటి ఆపరేషను. అది కూడా డేట్ కూడా గుర్తున్నది, అక్టోబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఫస్ట్ సర్జరీ మహబూబ్నగర్ మొత్తంలో చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి బృందం వచ్చారు. తర్వాత మేము ఇక్కడ కాంప్లికేటెడ్గా చేయడం జరిగింది. నేను వచ్చే మా పేషెంట్స్ నుంచి వచ్చే మనీ కానీ డబ్బులు కానీ అన్నీ కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేసి దగ్గర దగ్గర నాకు కోటి యాభై లక్షలు ఇన్వెస్ట్మెంట్ అయింది దానికి సర్జరీ స్టార్ట్ చేయడానికి. కార్డియాక్ సర్జరీ అంటే దానికి సంబంధించి హార్ట్ లంగ్ మెషిన్ కానీ, దానికి సంబంధించిన ఆక్సిజనేటర్స్ కానీ, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, దానికి సంబంధించిన ఆపరేషన్ కిట్స్ కానీ అందుకు మనం స్టార్ట్ చేయకూడదు మహబూబ్నగర్లో కార్డియాక్ సర్జరీస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో కార్డియాక్ సర్జరీ స్టార్ట్ చేయడం జరిగింది. So cardiac surgery first patient mister Satyanarayana గారు అంటే మన దగ్గర హార్ట్ అటాక్తో చేరారు. దాని తర్వాత వన్ వీక్ తర్వాత మనము ప్లాన్ చేసి సర్జరీకి అడ్వైస్ చేస్తే వాళ్ళు వెంటనే ఒప్పుకొని మా మీద నమ్మకంతో, హాస్పిటల్ మీద నమ్మకంతో ఇమీడియట్గా సర్జరీ చేయడం జరిగింది. సో ఇది ఎలా అంటే చాలా అంటే మనం కామన్గా చేసే సర్జరీస్ లాగా కాదు. కార్డియాక్ సర్జరీ అనేది ఎప్పుడైనా కాంప్లికేటెడ్ సర్జరీస్. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ అంటాం. ఎందుకు? గుండెనే మనకు రక్తం మొత్తము సరఫరా చేస్తుంది బాడీకి అన్నిటికీ కూడా. ప్రతి ఆర్గన్లో ఏదైనా ఆర్గన్ డ్యామేజ్ అయినంత మాత్రాన మనము వెంటనే చనిపోము. సో కానీ హార్ట్ అనేది ఇమీడియట్గా ఆగిపోతే మనిషిని మనం చనిపోయారని నిర్ధారిస్తాం. సో సో అలాగే ఈ హార్ట్ సర్జరీస్లో ఏంటంటే హార్ట్ సర్జరీ చేయడం అందరూ బాగా చేస్తారు. మాకు చెప్పిన కార్డియాక్ సర్జరీస్ వాళ్ళు ఏమన్నారంటే సర్జరీ ఎవరైనా బాగా చేస్తారు, సర్జరీ తర్వాత పేషెంట్ ఎలా కోలుకుంటాడు, పేషెంట్ యొక్క పరిణామాలు ఏంటి, తర్వాత హార్ట్ నుంచి వచ్చే రక్తం ప్రసరణ ఎట్లా మన బాడీ మొత్తం చేరుతుంది, తర్వాత బ్రెయిన్కి ఎలా వెళ్తుంది, కిడ్నీలకు ఎలా సప్లై అవుతుంది, లివర్కి ఎలా సప్లై అవుతుంది, ఇవన్నీ కూడా హార్ట్ పంపింగ్ బట్టే డిసైడ్ చేయగలం. ఎందుకంటే మనం చేసిన ఫస్ట్ ఆపరేషన్ కూడా బీటింగ్ హార్ట్ సర్జరీ మీద చేసాం. అంటే బీటింగ్ హార్ట్ సర్జరీ అంటే హార్ట్ కొట్టుకుంటానే ఉంటుంది, హార్ట్ని ఆపరు. సో హార్ట్ని కొట్టుకుంటా ఉన్న హార్ట్ మీదనే చిన్న చిన్న కుట్లు వేసి దానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ నీట్గా వాడి దానికి కరెక్ట్గా కుట్లు వేసి దానికి కరెక్ట్గా అమరుస్తేనే మనిషి అనేవాడు బయటకు వచ్చి కరెక్ట్గా జీవించగలడు. So first two days of post operative అంటే మొదటి సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ డే, దాని తర్వాత సెకండ్ డే అంతా బాగుంటేనే మనిషి జనరల్గా ఒక ninety five to ninety nine percent కోలుకోగలడు. Plus ఇంత లేట్గా మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మనం అబ్జర్వ్ చేసాం పేషెంట్ ఎలా ఏ విధంగా మూవ్ అవుతాడు, ఏ విధంగా ముందుకెళ్తాడు. సో ఇవన్నీ రెండు మూడు నెలలు కూడా అబ్జర్వేషన్ అన్నమాట. పేషెంట్కి కొద్దిగా ఈ ఛాతీ కోయడం వల్ల కొద్దిగా నొప్పి ఉంటుంది, తర్వాత ఛాతీలో కొద్దిగా అనీజినెస్ ఉంటుంది. సో అందుకని చాలామంది ఏంటంటే బైపాస్ అనగానే కొద్దిగా భయపడతారు, ఎందుకంటే ఛాతీ మొత్తం కోస్తారు, హార్ట్ ఓపెన్ చేస్తారు, తర్వాత హార్ట్ ఆపుతారు, ఇవన్నీ అపోహలు ఉంటాయి. సో ఇవన్నీ అపోహలు తొలగించడం కోసమే మనం మహబూబ్నగర్లో మొట్టమొదటిగా ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత మన సునీత అనే పేషెంట్ని కూడా మన నెక్స్ట్ నవంబర్ నెలలో కూడా ఇమీడియట్గా ఆమెకి వాల్వ్ అంటే కవాటాలు అంటాం, ఇది బైపాస్ కాదు, కవాటాలు మార్పిడి చేయడం జరిగింది. ఎందుకంటే లోపల కవాటం ఆమెకి పుట్టిన ఒక పది పది ఏళ్ళకో లేదంటే పద్నాలుగు ఏళ్ళకో చాలామందికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి హార్ట్కి. రావడం వల్ల లోపల కవాటాలు అనేవి బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అవడం వల్ల తనకు ఇంతకుముందు కూడా హైదరాబాద్లో బెలూన్ ఆపరేషన్ చేశారు. సో ఆ బెలూన్ ఆపరేషన్ చేసినాక కూడా అసలు సక్సెస్ఫుల్ ఉండదు. సో మళ్ళీ మూసుకపోతే మన దగ్గర వాళ్ళ భర్త వచ్చి ఇమీడియట్గా సార్ మేము హైదరాబాద్ వెళ్ళలేము, ఇమీడియట్గా ఇక్కడే చేయండి, ఎందుకంటే తను హైదరాబాద్ అంటే భయపడుతుంది, సో మీరు చేస్తా అంటే చేయించుకుంటాం సార్ అంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంచి ఇమీడియట్గా మేము సర్జరీ చేశాము. సర్జరీ చేసిన తర్వాత మంచిగా సక్సెస్ అయింది. తనకు సెకండ్ పోస్ట్ ఆప్ డే రోజు కొంచెం హార్ట్ రేట్ ఎక్కువ వస్తే మేము కొంచెం వరి అయ్యాం. దాని తర్వాత దానికి ఇంజక్షన్లు పెట్టి కొద్దిగా అంత పెట్టాక కొద్దిగా తగ్గింది. దాని తర్వాత కొద్దిగా నొప్పులు, తర్వాత వాళ్ళకు కొంచెం పనితీరు కొద్దిగా తగ్గుతుంది. దాని తర్వాత ఒక రెండు మూడు నెలల్లో మెల్లిగా కోలుకొని వాళ్ళ నార్మల్ యొక్క పనితీరుతో వాళ్ళు ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ రెండు బేసికల్గా సక్సెస్ఫుల్ స్టోరీస్ మా యొక్క హాస్పిటల్ నందు. ఇంతవరకు ఏ హాస్పిటల్లో కూడా అడ్వాన్స్డ్ కార్డియాక్ సర్జరీస్ అనేది ఇంతవరకు బిగిన్ అవ్వలేదు మహబూబ్నగర్ జిల్లా మొత్తంలో, ఉమ్మడి జిల్లా మొత్తంలో. సో ఏంటంటే మనము బేసికల్గా ఇవన్నీ కూడా మనం చేయడం వల్ల ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తాం మహబూబ్నగర్లో. సో that next వీళ్ళ వల్ల వీళ్ళని చూసి ఇంకా పది మంది వచ్చి ఆపరేషన్ చేయించుకునేటట్టుగా మనకు ఇంకా ముందుకు వెళ్తుంది. రానున్న ఫ్యూచర్లో మనకు స్కీమ్స్ కానీ తర్వాత ఇన్సూరెన్సెస్ కానీ అన్నీ కూడా మన దాంట్లో హాస్పిటల్ అవైలబుల్ అవుతున్నాయి. ఎందుకంటే అన్నీ స్లోగా అన్ని పేపర్ వర్క్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతిదీ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో మ్యాక్సిమం ఇక్కడ పేషెంట్స్కి మనం దగ్గర దగ్గర ఒక వెయ్యి వరకు యాంజియోగ్రామ్లు, తర్వాత స్టెంట్లు కూడా ఒక దగ్గర దగ్గర రెండు వందల మంది వరకు స్టెంట్స్ అమర్చడం జరిగింది. సో మంచిగానే అందరూ రికవర్ అయ్యి వన్ ఆర్ టూ పర్సెంట్ అనేది ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళల్లో ఆ రిస్క్ అనేది ఉంటుంది. సో వన్ టు టూ పర్సెంట్లో చా అంటే రెండు వందల్లో ఒకరిద్దరు అనేది చనిపోవడం అనేది సహజమే. సో మిగతా వన్ నైంటీ ఎయిట్ పీపుల్ మాత్రం ఖచ్చితంగా మంచిగా బతికి వాళ్ళు రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వాడుతూ రెగ్యులర్గా ఫాలోఅప్కి వచ్చి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది.
జి సత్యనారాయణ గౌడ్ సార్, మా చిన్నదర్పల్లి లోకల్, మండల్ హన్వాడ. ముఖ్యంగా మా ప్రణయ్ సార్ డాక్టర్ గారికి, వివేక్ సార్ గారికి నమస్కారం. నన్ను ఇంతవరకు ఎట్లా అంటే ఎంత మంచిగా చూసానంటే అంత శ్రద్ధతో చూసి నాకు మందులు రాసేయడం జరిగింది. నేను ఆపరేషన్ కాకముందు సార్ ఒక వారం పది రోజుల ముందు వచ్చిన సార్ దగ్గర వస్తే అంతకుముందు మందులు రాసిండు నాకు సారు. చూద్దాం ఒక టెస్ట్ ఒక వారం పది రోజులు చూద్దామని మందులు రాసిండు. మందులు రాసి వాడుకున్నాక కూడా తక్కువ కాలేదు సార్.
తక్కువ కాకుంటే ఇక ఆపరేషన్ చేయాలి అని చెప్పి సారు డిసైడ్ అయ్యిండు. డిసైడ్ అయ్యి ఇంకా అక్టోబర్ ఐదు తారీఖు సార్, ఐదు తారీఖు ఐదు తారీఖు నాకు ఓపెన్ సర్జరీ ఆపరేషన్ చేయడం జరిగింది సార్.
ఉమ్, అక్టోబర్ ఐదు తారీఖు.
ఇంకా నాకు ఇక్కడ వార్డ్ బాయ్లు కానీ డాక్టర్ సారు చేసిన ఆయన ఆపరేషన్కు వాళ్ళందరూ సహకరించి మంచిగా, ముఖ్యంగా ఆ బాబు ఆ బాబు పేరు ఏం పేరు తాకి బాబు గారు చాలా సార్ ఒక్క ప్రతి నిమిషం నన్ను పరీక్ష చేసి ఇంజక్షన్లు ఇవ్వడము, ఇన్సులిన్ చెక్ చేయడం, ఇవన్నీ చేయడం చాలా శ్రద్ధతో చేసిండు సార్ పాపం. అందుకొరకు అతనికి ధన్యవాదాలు చెబుతుంటా. ఇంతమందిలో కల్లా ఆయన ముఖ్యుడు నాకు అనిపిస్తుంది నాకు. ఇంకా ఎవ్వరు ఇంకా చిన్న చేయలేదు, మంచిగానే శ్రద్ధతోనే ఇది చేసిండు సార్. నాకు ఇప్పటికి మూడు నెలలు మూడు నెలలు దాటేగా సార్, మూడు నెలలు దాటింది సార్ ఆపరేషన్ అయ్యి.
ఉమ్, మూడు నెలలు దాటి.
ఇంకా నెల నెల ఆరు నెలల వరకు మందులు కంటిన్యూ వాడాలన్నారు సార్. నెల నెల చెకప్కి వస్తున్నా, మందులు రాస్తున్నాడు. ఇప్పటికైతే మంచిగానే ఉంది సార్. కొంచెం ఇంకా కొద్దిగా నొప్పి ఉంది సార్. ఓపెన్ సర్జరీ పెద్ద సర్జరీ కదా, పన్నెండు కుట్లు అట్లా పడ్డాయి. ఇక నొప్పి కొంచెం ఉంది సార్. ఇక రాజు నెల నెల సార్కు చెప్తాను ఉంటా, మందులు మార్చి రాస్తున్నాడు సార్. ఇప్పటికైతే మంచిగానే ఉంది. ముఖ్యంగా సార్ నేను శ్యాముల్ సార్ గారికి, డాక్టర్ సాబు సతీమణి శ్యాముల్ మేడం గారికి కూడా నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నాకు ముప్పై ఏళ్ళ కింద నుంచి నా భార్యకు ట్రీట్మెంట్ వాళ్ళ దగ్గరనే జరిగింది. అమ్మవారి ట్రీట్మెంట్ వల్లనే నాకు ముగ్గురు పుత్రులు కలగడం జరిగింది. అప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి సీనియారిటీ నుంచి కూడా సార్ వాళ్ళ దగ్గరనే మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ఇప్పటికీ సార్ దగ్గరనే నా ఆపరేషన్ జరిగింది. నాకు మంచిగా ఉన్నది సార్ ఇప్పుడైతే.
నమస్తే సార్, నా పేరు సునీత. నా పేరు సునీత సార్. మాది ఒడ్డేమాన్ ఒడ్డేమాన్ సార్ మాది. నాకు సుస్థ అయ్యి వచ్చిన సార్, సార్ దగ్గరికి వచ్చిన సారు చూసిండు, పెద్ద ఆపరేషన్ చేసుకోవాలమ్మా నువ్వు, అప్పుడు చేసింది మంచిగా అయ్యలేదు, మళ్ళీ చేసుకోవాలమ్మా అన్నాడు. సరే సార్ అని చెప్పి మా ఆయన మాట్లాడి, నాకు భయం అవుతుంది అని అంటే సార్ సార్ దగ్గర మా ఆయననే మాట్లాడిండు. ఏం కాదు చిన్నగానే ఏం కాదు అని ఇంకా సారు నాకు ఒక తండ్రిలాగా చేసిండు సార్. తండ్రి కన్నా ఎక్కువ చేసిండు నాకు. అందరు ఈడ ఉన్నోళ్ళు మొత్తం సిస్టర్లు కానీ అందరూ మంచిగా చూసుకున్నారు సార్.